చేయడం ఎంత ఈజీ అంటే వీళ్ళని చూస్తే అర్థమవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది కదా, ప్రపంచం మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి అబ్బురపడుతుంటే దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు కోట్ల రూపాయలు కొల్లగొట్టినరంట. అంటే బుర్ర వాళ్ళ బుర్ర ఇంకా మంచిదానికి ఉపయోగిస్తే అద్భుతాలు చేసేటోళ్ళేమో, కానీ ఇలా వీళ్ళు దాదాపు 850 కోట్లు కొల్లగొట్టినంట సామాన్య జనాల నుంచి. సింపుల్గా వాళ్ళు ఏం చేసిండ్రంటే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి కొన్ని వెబ్సైట్లు, కొన్ని యాప్స్ తయారు చేసిండ్రంట. యాప్స్ తయారు చేసి stock market అనేటువంటి ప్లాన్కు తెరలేపిండ్రు. ఈ మధ్య మనం చూస్తున్నాం stock market ఎంత క్రేజీ అవుతుంది. చాలా మంది కొద్దిమంది జాబులు వదిలేసి stock market కూడా చేస్తున్నారు, కొద్దిమంది అదే బిజినెస్ చేస్తున్నారు, అదే కొద్దిమంది వృత్తి కూడా మార్చుకున్నారు. సో అట్లాంటి వాళ్ళు టార్గెట్. కొద్దిమంది ఏమో పార్ట్ టైం కూడా చేసుకుంటున్నారు, కొద్దిమంది ఏమో డైలీ ఇంత ఇన్వెస్ట్ చేసేసి లాభాలు వస్తాయని ఆశపడుతున్నారు. మనిషికి ఆశ కామన్, కానీ ఆ ఆశనే పెట్టుబడిగా వీళ్ళు పెద్ద బిజినెస్ కి తెరలేపిండ్రు. వీళ్ళు ఏం చేసిండంటే ఓ టీంను మొత్తం ఫామ్ చేసిండ్రు, టీంను హైర్ చేసుకున్నారు, మంచి మంచి టెక్కీలను హైర్ చేసుకున్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి యాప్స్, వాళ్ళకి కావాల్సినటువంటి వెబ్సైట్లు క్రియేట్ చేయించిండ్రు. అది స్టాక్ మార్కెట్ను పోలి ఉండేటువంటిది. వాళ్ళు ఏం చేసిండ్రంటే పలానా ఆయనకు తెలిసిన వాళ్ళకో, లేకపోతే పలానా ఆయనకో, లేదంటే ఆన్లైన్లా ట్రేడింగ్ అని చెప్పేసి వాట్సాప్లా, లేదంటే సోషల్ మీడియాలా, లేదంటే పెయిడ్ ప్రమోషన్ చేసేసి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టించిండ్రు. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు రూపాయి పెట్టినావు అనుకో, 2 రూపాయల ప్రాఫిట్ వస్తుందని చెప్పి నమ్మేయడం. లేదు నువ్వు 1,00,000 రూపాయలు పెడితే 3 లక్షల రూపాయలు వస్తాయని నమ్మేయడం. దీంతో పాటు నువ్వు ఇంకోరిని జాయిన్ చేసినావు అనుకో, నీ తరపున నీకు వచ్చే రూపాయితో పాటు ఇంకో 50 పైసలు ఇస్తామని చెప్పి అట్లా దాదాపు 3-4 వేల మందిని ట్రాప్లు వేసిండ్రంట. పాపం ఒక ఆయన ఎట్లా బయట పడ్డదంటే, ఒక ఆయన వీళ్ళని నమ్మి దాదాపు 23 లక్షల రూపాయలు పెట్టిండంట. తర్వాత ప్రతిసారి నీకు లాభాలు వస్తున్నాయని చూపడము, మళ్ళీ ఈ ఇన్వెస్ట్మెంట్ను ఇంకో స్టాక్లో పెడుతున్నాం అని చెప్పేసి వీళ్ళు డెవలప్ చేసినటువంటి యాప్సే కదా అవి, వీళ్ళు డెవలప్ చేసినటువంటి వెబ్సైట్లే కదా అవి. దాంట్లో మంచిగా నీ ఫిగర్స్ పెద్ద ఉంటే 1,00,000 రూపాయలు పెడితే 5 లక్షల రూపాయల ప్రాఫిట్ కనిపించేది. అబ్బా మస్తు పెరుగుతున్నాయని అనుకునేది మనం. మళ్ళీ దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, మళ్ళీ పైసలు వస్తున్నాయి. అరే ఇవన్నీ నమ్మి నేను ఇంకో ఇద్దరిని మల్టీ లెవెల్ సిస్టమ్ టైప్లో అన్నట్టు. దీంట్లో కూడా stock market చీటింగ్, ఆ లెవెల్లో చీటింగ్ చేసేటోళ్ళు కూడా MLM system అన్నట్టు. నీవు ఇంకోని జాయిన్ చేయి, నీకు ఇంకొంచెం ఎక్కువ బెనిఫిట్స్ వస్తుందని అట్లా నమ్మి పెడితే చివరికి తెలిసింది ఏంటంటే దాదాపు వీళ్ళు 850 కోట్ల రూపాయలు కొల్లగొట్టినరంట వేణుగోపాల్, వెంకట్రావు, శ్రేయస్ పాల్ అని చెప్పేసి. సో మిత్రులారా, ఇట్లాంటివి నమ్మేటప్పుడు నిజంగా ఆ కంపెనీ క్రెడిబిలిటీ ఏంది, ఆ కంపెనీ రిజిస్టర్ అయిందా, సెబీలో ఉందా, తర్వాత స్టాక్ ఎక్స్చేంజ్లో ఎట్లా ఉంది, వాళ్ళ క్రెడిబిలిటీ ఏంది, ఎట్లా వర్క్ చేసిండ్రు, ఎన్ని రోజులు వర్క్ చేసిండ్రు, వాళ్ళ ఆఫీస్ ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో రాత్రి రాత్రి కోటీశ్వర్లు అవుతారు అన్నటువంటి మాట ఉట్టి మాట. నీ అంత నువ్వు స్టాక్ మార్కెట్ పెడుతుంటే 10 లక్షలు పెడితే సడన్గా పెరిగితే 15, 20 వస్తాయి. కానీ ఇట్లా నమ్మేసి వాడిని వీని నమ్మేసి ఇష్టం ఉన్నట్టు పెట్టి ఇంకోని జాయిన్ చేస్తే పైసలు వస్తాయని చెప్పేసి ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ సిస్టమ్ని క్రియేట్ చేసి మొత్తం కొల్లగొట్టినంట 850 కోట్లంట. సో ఇట్లాంటి వాళ్ళని నమ్మి మోసపోయినరంటే మాత్రం మళ్ళీ జీవితంలో కోలుకోలేం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త.